తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
నమస్కారం అమ్మా.
ఆశీస్సులమ్మా.
అమ్మ, ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగమైన mahakaleshwar జ్యోతిర్లింగం యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అంటే, ఆ జ్యోతిర్లింగం అక్కడ ఉంది అంటే దానికి వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది. ముఖ్యంగా నేను విన్నంత వరకు ఇది ఏదో రాక్షస వధకి సంబంధించి స్వామి అక్కడ అవతరించారు అని చెప్పి, మరి ఇది ఎంతవరకు వాస్తవము? ఈ జ్యోతిర్లింగ దర్శనము భక్తులకి ఎటువంటి వరాలను ప్రసాదిస్తుంది?
భగవంతుని అన్ని వరాలు ప్రసాదిస్తుంది. ఎటువంటిదేముంది, మనం ఏది మనము భక్తితో ఏది కోరితే అదే భగవంతుడు మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఊరికే నాటకంగా భక్తిని ప్రదర్శిస్తే కుదరదు, అట్లా
కుదరదు. అలాగే.
కాబట్టి మనిషి అంతా కంట్రోల్లో పెట్టుకుని భగవంతుని ధ్యానం చేసి అడిగినప్పుడు కోరికలు తప్పకుండా అన్ని కోరికలు ఇస్తాడు ఆయన. ఏం కోరికలు ఇస్తాడు అనేందుకు ఏం లేదు, అన్నీ ఇవ్వగలడు ఆయన. అది విషయం. అయితే అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం. ఆ మహాకాళేశ్వరుడికి నమస్కరిస్తూ, అవంతి అనే ఒక రాజ్యం, అదే ఇప్పుడు ఉజ్జయినిగా చెప్పబడుతోంది. అవంతి అనే రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు, అవంతి ఉజ్జయిని అనేటప్పటికి మనకు వెంటనే మహాకవి కాళిదాసు గారు, ఆయన యొక్క అమ్మవారి దర్శనం, ఆయన యొక్క అమ్మవారి అనుగ్రహము, ఆయన కథంతా మనకు ముందర గుర్తుకు వస్తుంది.
అవును.
అదే ఇప్పుడు అదే అవంతికలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉంటాడు. ఆయన చాలా ధర్మవేత్త, సత్యవాది, నిత్య అగ్నిహోత్రం చేసేవాడు. ఈ అంతా ఆధ్యాత్మపరంగా వేద విహితమైన కర్మలన్నింటినీ ఆయన చేస్తూ ఆయన జీవితాన్ని అట్లా రోజు గడుపుకుంటూ కొంతకాలానికి ఆయన మృతి చెందుతాడు. ఆయనకు ఒక నలుగురు కొడుకులు. వాళ్ళ పేర్లు ఏమిటంటే దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, సువ్రతుడు అనే నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు కూడా తల్లి అంతటి వాళ్ళు. వాళ్ళు కూడా ఈ పార్థివలింగాన్ని చేసి పెట్టుకుని మరి తండ్రిలాగానే చక్కటి ఆ ధర్మ దీంట్లో చేస్తూ ఉంటే వాళ్ళ ఆ ఆ పూజ ఆ తప ఫలంతో అవంతి కూడా మంచి శక్తివంతంగా పుంజుకుంటూ ఉంటుంది. చుట్టుపక్కల కూడా వస్తాయి కదమ్మా, ఏదైనా మంచి కార్యం జరుగుతుంటే చుట్టుపక్కల వాతావరణం అంతా బ్రహ్మాండమైన ఉన్నతిలోకి వస్తూ ఉంటుంది కదా, మనకి తెలిసిందే కదా.
అవును. వస్తాం.
అలా అవంతి కూడా బ్రహ్మాండంగా ఉన్నతిగా ఉంటూ ఉంటుంది. అయితే పక్కనే స్వర్ణమాల అనే పర్వతం మీద ఒక రాక్షసుడు ఉంటాడు.
వాడు ఏం చేస్తాడు, రాక్షసులకు ఎప్పుడు పని ఉంది, వేద ధర్మాలన్నింటినీ వేదవిహితమైన కర్మలన్నింటినీ పాడు చేయటం, అవి అధ్యయనం చేసే బ్రాహ్మణులందరినీ ఏడిపించటం, ఈ రకమైన నానా దుర్మార్గాలన్నీ చేస్తూ చివరికి ఈ రాజ్యానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి రా రాకుండా ముందర నలుగురు వాడి శిష్యుల్ని పంపిస్తాడు, నలుగురు రాక్షసుల్ని పంపిస్తాడు. వాళ్ళు వచ్చి అవంతిలో బాధలు పెడుతూ ఉంటారు. వీళ్ళని ఏ రకంగా అయినా వీళ్ళని మార్చి వీళ్ళని లేపాలని చెప్పి చూస్తాడు. చూస్తే వాళ్ళ వల్ల కాదు. వీళ్ళు ఆ ధ్యానంలో కూర్చున్న వాళ్ళు ఎంత చేసినా వాళ్ళని పట్టించుకోకుండా వీళ్ళ ధ్యానంలో వీళ్ళుంటూ అంత నిష్ఠతో ఉంటారు వీళ్ళు. సరే, చివరికి ఆ మెయిన్ రాక్షసుడే వచ్చేసాడు. వాడు వాడే వచ్చేసాడు. వచ్చేసేసి సరే ఎట్లాగైనా సరే వీళ్ళని ఆ జపంలో నుంచి బయటికి లాగాలని ప్రయత్నం చేస్తే వాడి వల్ల కాదు. చిట్ట చివరికి ఏం చేస్తాడు, వీళ్ళని చంపేసేయాలనుకుంటాడు వాడు. ఈ నలుగురు ఈ బ్రాహ్మణుని చంపేసేయాలనుకునేటప్పటికీ అంతే, వీళ్ళు వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, పార్థివలింగాన్ని తయారు చేసుకుని చేస్తున్నారు కదా, వాళ్ళు కూర్చుని ధ్యానంలోనే ఉన్నారు. వీడు ఎప్పుడైతే వీళ్ళని చంపాలని అనుకున్నాడో వెంటనే ఆ పార్థివలింగంతో బ్రహ్మాండమైన గొయ్యి పడిపోయి అందులోంచి బ్రహ్మాండమైన లింగం బయటకు వచ్చేసి పైకి వచ్చేసింది. ఎట్లా ఉంది ఆ లింగం అంటే, బ్రహ్మాండ వ్యాప్తాః భసిత హిమరుచ భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్దాః కలిత శశికళాశ్చండకోదండహస్తాః త్రక్షార్ద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రా శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవానః ప్రయచ్చంతు సౌఖ్యం. ఆయన ఎట్లా ఉన్నాడంటే బ్రహ్మాండం అంతటా వ్యాపించి ఉన్నాడు. ఏ స్ఫటికము మంచు వంటి తెల్లని దేహం కలవాడు. ఆ వచ్చిన స్వామి ఎట్లా ఉన్నాడంటే సర్పభూషణాలు గలవాడు.
స్వామి.
శివుడికి పాము ఆభరణాలే కదా.
హుహు. ఆభరణం కావాలి.
నీలకంఠుడు, జటాజూటమునందు గంగాదేవిని చంద్రుణ్ణి ధరించినవాడు, మూడు కన్నులు గలవాడు, రుద్రాక్షమాలలు వేసుకున్నవాడు. ఇటువంటి వాడు భయంకరమైన రూపంతో ఆ గోతిలో నుంచి పైకి వచ్చేసేస్తాడు.
హ్మ్.
వచ్చేసేటప్పుడు ఈ ఈ రాక్షసుడి యొక్క అనుచరులందరూ ఉన్నారు కదా, అదే యుద్ధానికి వచ్చారు వాళ్ళందరూ.
అవును. వచ్చారు. హ్మ్.
వాళ్ళందరినీ కొంతమందిని చంపేస్తారు, కొంతమంది పారిపోతారు.
హ్మ్.
వాణ్ణి కూడా సంహరించేసేస్తాడు.
హుహుహు.
సంహరించేసేసి అప్పుడు వాళ్ళని అనుగ్రహించి ఏం కావాలి నీకు వరాలు అని అడగటం, వాళ్ళేమో మీరు ఇక్కడ మహాకాళేశ్వరుడుగా మీరు ఇక్కడ ప్రతిష్ఠులైపోయి ఉండాలని చెప్పి వాళ్ళందరూ ప్రార్థించటం.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఎలా పూజ చేస్తారంటే తెల్లవారుజామున మూడు గంటలకి సరిగ్గా మూడు గంటలకి ఆ టైంలో కాలుతున్న భస్మం, వేడి వేడి శివభస్మం తీసుకొస్తారు.
ఆ! ఆ!
అక్కడ ఆడవాళ్ళని ఎవరిని పోనివ్వరు.
ఆహాహా!
ఆ శివలి ఇట్లా ఒక ఇది ఉంది, శివలింగం ఉన్న ఇది ఉంటుంది కదా ఒకటి, ఆడవాళ్ళని ఎవరిని పోనివ్వరు. అవతల ఎక్కడో దూరంగా కూర్చోబెడతారు వాళ్ళని.
హ్మ్.
ఇక అక్కడ వాళ్ళు ఆ లోపల సరే ఆ మంత్రాలు అవన్నీ పఠిస్తూ ఈ వేడి వేడి భస్మంతో అభిషేకం చేస్తూ డమరుకాలైనా శంఖాలైనా, కైలాసం అంటే బాబా ఇట్లా ఉంటుందా అని అంత ధనులతోటి వాళ్ళ బ్రహ్మాండంగా అంత బ్రహ్మాండంగా పూజ చేస్తారు.
ఎందుకనమ్మా ఆ భస్మంతోటి చితాభస్మంతో ఎందుకని విశేషం?
శివుడికి భస్మం ఇష్టం కదా, భస్మం శివుడికి ఇష్టం, తీసుకొచ్చి చేస్తారు.
కానీ అలా వేడి వేడిగా మరణానంతరం మోక్ష ప్రాప్తి లభించటం కోసం అంటూ ఉంటారు. ఇది నిజమేనా?
ఏదన్నా ఆయనకి భస్మం ఇష్టం, దాన్ని తీసుకొస్తారు, చేస్తారు.
హ్మ్.
ఇక వా వాళ్ళ వాళ్ళ అదృష్టం కూడా, వాళ్ళ భస్మం వచ్చి శివుడి మీద వచ్చిందంటే వాళ్ళకు కూడా అదృష్టమే. వరక మనం ఆలోచించి చెప్పుకోవాలంటే అంతే, జన్మధన్యం అయిపోయింది.
జన్మ ధన్యం ఇంకంతే వాళ్ళది. జన్మ ధన్యమే ఇంకా. <chuckles> ఆ!
వాడి భస్మం వెళ్ళి శివుడి మీద అభిషేకం రూపంలో వెళ్ళిపోయిందంటే అటువంటి బ్రహ్మ చెప్పలేము ఎంత ఆనందం అయితే గుండె దడ దడ దడలు ఆడిపోతే మనకి అవతల కూర్చున్నా కూడాను.
హ్మ్.
ఆ డమరుకాలు, శం శంఖాలు, భేరీ మృదంగాలు మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది ఆ రూమ్ అంతాను.
హ్మ్.
ఆ భస్మంతో నిండిపోతుంది గదంతాను. అంత చాలా బాగా పూజ చేస్తారు అక్కడ. అది ఆడవాళ్ళని ఎవళ్ళు ఎవరు అందరూ చూస్తారు.
హ్మ్.
తర్వాత వచ్చి అక్కడ కాలభైరవుడి గుళ్ళు ఉంటాయి. శివుడు ఉన్నాడంటే కాలభైరవుడి గుడి ఉంటుంది.
ఇంకా. హ్మ్.
ఆ కాలభైరవుడికి కళ్ళు పోస్తారు నైవేద్యం.
హుహు.
<laughs> కళ్ళు సీసాలు తీసుకెళ్ళి ఇస్తారు.
హ్మ్.
ఇస్తే వాడు శుభ్రంగా తాగడం, ఫుల్గా తాగి దాన్ని అందరికీ తీర్థం పోస్తూ ఉంటాడు. అటు తూర్పు
<laughs> ఆ!
ఆ కళ్ళుని తీర్థంగా పోస్తారు అందరికీను.
ఓహ్! వెళ్ళిన భక్తులందరికీ గూడా.
తెచ్చిన దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులందరికీను వస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడే మళ్ళీ ఇదిగో మన కాళిదాసు గారికి దర్శనం ఇచ్చిన అమ్మవారి గుడి అది ఉంటుంది అక్కడ. ఇప్పుడు అక్కడ గుళ్ళు ఎట్లా, విగ్రహాలు ఎట్లా ఉంటాయంటే, మనకైతే అమ్మవారు అంటే చక్కగా నాలుగు చేతులు, ప పద్మము అవన్నీ చేతుల్లో ధరించి పట్టు చీర కట్టుకుని కిరీటం పెట్టుకుని బ్రహ్మాండమైన అలంకారంతో అమ్మవారు కనిపిస్తుంది.
హ్మ్.
మనకు ఆ దృష్టి ఉంటుంది అమ్మవారు అనేటప్పటికీ.
అవును.
కానీ అక్కడ అందరు దేవుళ్ళు ఎట్లా ఉంటారంటే కుండ బోర్లించినట్టు ఉంటుంది.
హ్మ్.
పసుపు రాచి దానికి రెండు కళ్ళల్లో కంతలు పెడతారు, అదే దేవుడు విగ్రహం అది.
ఓహ్! <chuckles>
అది మహాకాళేశ్వరుడి యొక్క. కాబట్టి మహాకాళేశ్వరుడి మీద ఒక పాట పాడుకుందాం.
హ్మ్.
ఢం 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 ఢమరునాద శివ ఢమ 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 ఢమరునాద శివ భం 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 భోలేనాథ శివ భం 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 భోలేనాథ శివ ఢమ ఢమ ఢమరు ఢమరునాథ శివ హర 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 మహాకాల శివ, హర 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 మహాకాల శివ, హర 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 సాంబ సదా శివ, హర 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 సాంబ సదా శివ, ఢం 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 ఢమరునాద శివ, ఢమ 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 ఢమరునాద శివ. మహాకాళేశ్వర స్వామికి
జై. అద్భుతం అమ్మా, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.